నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మతపరమైన పోస్టు పెట్టినందుకు కాంగ్రెస్ ఎంపీపై కేసు నమోదు చేశారు. అదేంటక్క మతపరమైన పోస్ట్ పెడితేనే ఎంపీని అరెస్ట్ చేసేస్తారా? ఇదంతా కావాలని కదా అంటే మతాల మధ్య చిచ్చు పెట్టే విధంగా, మతాలను రెచ్చగొట్టే విధంగా చేసిన ఎవరైనా శిక్షార్హులే. అసలు ఇది ఎందుకు జరిగింది, ఏం జరిగింది అనేది ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ నేను మీకు అందిస్తా. గుజరాత్లోని జమ్నగర్లో జరిగిన సామూహిక వివాహ కార్యక్రమానికి హాజరైన కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ ఇమ్రాన్ ప్రతాప్ గడిపై రెచ్చగొట్టే పాటతో ఎడిట్ చేసిన వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసినందుకు కేసు నమోదైందని పోలీసులు శనివారం వెల్లడించారు. సామూహిక వివాహ కార్యక్రమ నిర్వాహకుడైన స్థానిక కాంగ్రెస్ నాయకుడు అల్తాఫ్ కఫీ సంబంధిత ట్రస్ట్ పై కూడా కేసు నమోదు చేశారు. వీరిపై భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ లో మతం, జాతి ఆధారంగా శత్రుత్వాన్ని ప్రోత్సహించే సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. పోలీసు సూపరింటెండెంట్ ప్రేముక్స్ దేలు వెల్లడించిన ప్రకారం ఈ వీడియోను డిసెంబర్ 29న జరిగిన కార్యక్రమానికి సంబంధించిందిగా జమ్నగర్ నివాసి ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు ఆధారంగా ప్రతాప్ ఘడిపై కేసు నమోదు చేశారు. 46 సెక్షన్ల వీడియోలో ప్రతాప్ ఘడి చేతులు ఊపుతూ నడుస్తుండగా పూల వర్షం కురుస్తుంది. వీడియో బ్యాక్గ్రౌండ్ లో వినిపించిన పాట రెచ్చగొట్టే మతపరమైన పదాలను కలిగి ఉందని, జాతీయ ఐక్యతకు హాని కలిగించే విధంగా ఉందని ఎఫ్ఐఆర్ పేర్కొంది. ఇక జనవరి 2న ప్రతాప్ గడి ఈ వీడియోను తన ఎక్స్ ఖాతాలో షేర్ చేసినట్లు పోలీసులు తెలిపారు. ఇది ఎక్స్ వినియోగదారుల నుంచి తీవ్ర విమర్శలను ఎదుర్కొంది. పోలీసుల ప్రకారం వీడియోలో వినిపించిన స్వరం ప్రతాప్ గడిదై ఉండవచ్చునని అనుమానిస్తున్నారు. ఎఫ్ఐఆర్ దాఖలు చేసిన కిషన్ నందా ఈ వీడియో 10 లేదా అంతకంటే ఎక్కువ మంది సమూహాన్ని హింసకు ప్రేరేపించగలదు అని ఆరోపించారు. ఈ కేసు భారతీయ న్యాయ సంహిత సెక్షన్ 57 కింద దాఖలైంది. సామూహిక వివాహ కార్యక్రమాన్ని అల్తాఫ్ కఫీ తన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో 51 జంటలు వివాహం చేసుకున్నారు. ఇమ్రాన్ ప్రతాప్ ఘడి ప్రత్యేక ఆహ్వానితుడుగా హాజరయ్యారు. మతం, జాతి ఆధారంగా శత్రుత్వాన్ని ప్రోత్సహించడం, మతపరమైన భావాలను దెబ్బతీయడం, 10 లేదా అంతకంటే ఎక్కువ మంది సమూహాన్ని హింసకు ప్రేరేపించడం వంటి అభియోగాల కింద కేసు నమోదైంది. బిఎన్ఎస్ సెక్షన్లు 57 కింద ఇది 7 ఏళ్ల వరకు జైలు శిక్షకు దారితీస్తుంది. అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డేలు తెలిపారు. ఈ వీడియో సిరియా మరియు ఇరాక్ ను గుర్తు చేసిందని ఒక ఎక్స్ వినియోగదారుడు స్పందించాడు. ఈ వివాదం కాంగ్రెస్ ఎంపీకి తలనొప్పిగా మారింది. పోలీసులు ప్రస్తుతం ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. అందుకే రాజకీయ నాయకులు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వెనక ప్లే చేస్తున్న సాంగ్స్ కానీ లేకపోతే వాళ్ళు మాట్లాడుతున్న పదజాలం కానీ చాలా అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అది కొన్ని కొన్నిసార్లు ఎంతటి తలనొప్పిని తీసుకొస్తుంది అని అంటే సమాజంలో మనం నాయకుడిగా కంటే కూడా విలన్గా మారడానికి అది ఎక్కువ ఆస్కారాన్ని చూపిస్తుంది. మన నాలుకట, మన వీపట నాలుకకు రోజు దండం పెట్టుకుంటా ఉంటుందట, నువ్వు అదుపులో ఉంటే నేను చితికిపోకుండా ఉంటాను అని. ఇప్పుడు రాజకీయ నాయకులు కూడా కొంత జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళు ఎస్పెషల్లీ, అందరినీ అనట్లేదు, ఎవరైతే వెనక రెచ్చగొట్టే వ్యాఖ్యలతో పాటలు పెట్టించుకొని ఇంకొకరిని కించపరిచేలాంటి మాటలు పెట్టించుకొని మాట్లాడగలిగితే, దేవుళ్ళని విమర్శించగలిగితే, లేకపోతే 2 నిమిషాలు టైం ఇస్తే బిడ్డ అని మాట్లాడితే ఇగో ఇట్నే ఉంటుంది, ఇజ్జత్ పోవడమే కాదు, ఈ కేసులో 7 సంవత్సరాల దాకా జైలు శిక్ష పడే అవకాశం ఉంటుందట. మరి మన చట్టాల్లో లొసుగులను ఉపయోగించుకొని బయటకు వస్తారో లేకపోతే వీళ్ళకు చట్టపరంగా నిజంగా జైలు శిక్ష పడుతుందో వేచి చూడాలి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుంటే please subscribe our channel. And video బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, దాంతోపాటు షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా R Voice ఛానల్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. మీ సపోర్ట్ లేకుంటే ఛానల్ని నడిపించడం కూడా చాలా కష్టం. కాబట్టి ఆర్థికంగా దయచేసి మేము సమాజానికి ఉపయోగపడే అంశాలను తీసుకెళ్తున్నాము అనుకుంటే సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నిలబెట్టడంలో చేయూతనందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపించడానికి మేము ఎప్పుడూ సిద్ధమే. 8328500576 ద్వారా మీ చుట్టూ ఉన్న సమస్యలు ఏవైనా సరే తెలియజేయండి. ఖచ్చితంగా R Voice వేదికగా వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తోంది. జై హింద్, జై భారత్.